M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M four TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాశీ తాడు అంటాం. కాశీ నుంచి తెచ్చాము కాశీ తాడు. ఆ కాశీ తాడు ఎందుకు కట్టుకోవాలి? ఈ కాశీ తాడు అంటే ఏంటి? దాన్ని ఎందుకు ధరించాలి? అలాగే కాశీలో కనుక ఒక్కరికైనా సరే అన్నదానం చేస్తే ఏ ఫలితం కలుగుతుంది అన్న దాని గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. కాశీతాడు ఎందుకు ధరించాలి? దానివల్ల మనకి ఉపయోగం ఏంటి? అసలు కాశీతాడు అంటే ఏంటి? ఈ కాశీతాడును ఎందుకు ధరించాలి? అలాగే కాశీలో ఒక్కరికైనా సరే అన్నదానం కనుక చేసినట్లయితే ఏ పుణ్యం ఏ ఫలితం కలుగుతుంది అన్నదాని గురించి తెలుసుకుందాం. ఈ కాశీ అనేది ఒక మహాక్షేత్రం. దాని క్షేత్రానికి పాలకుడైనటువంటి కాలభైరవుడు, కాలభైరవ స్వామి. కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి. ఆ దేవుడి అనుమతితోనే కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలనుకుంటారు. అందుకనే ముందు కాశీ కాశీ వెళ్ళినప్పుడు ముందుగా కాలభైరవుడి దర్శనం చేసుకుని ఆ కాశీ విశ్వేశ్వరుని ఆ కాశీ పట్నం అంతా తిరిగి అందరి దేవతల్ని దర్శనం చేసుకుంటాను అని చెప్పేసి ఆయన అనుమతి తీసుకోవాలి. వెనుక చేసినటువంటి పాపాలు పోవడానికి, కొత్తవి చేరకుండా ఉండడానికి ఆ కాలభైరవుని సన్నిధిలో అక్కడ పూజారి ఒక నల్లని పట్టుదారంతో కూడినటువంటి తాడును మనకిస్తారు. ఆ తోరం కడతారు అక్కడ పూజ ఆ కాలభైరవుడి గుడిలో. దానికి ముందు దండనగా వీటి మీద చేత్తో గట్టిగా బాస్తాడు. ముందు ఒకసారి వీటి మీద గట్టిగా చరుస్తాడు అక్కడ పూజారి. చరిచి భయపడకు అని. ఎందుకనంటే పిల్లలు భయపడితే కనుక మన తల్లి వీటి మీద చరుస్తుంది పెద్దవాళ్ళు. ఎందుకంటే భయపడకు, నేను ఉన్నాను నేనున్నాను అని. అలాగే ఆ కాలభైరవుడి యొక్క ఆలయానికి వెళ్తే అక్కడ పూజారి ముందుగా భక్తుడికి వీపు మీద పెద్ద తలుపు తెరుస్తాడు. ఆ తర్వాత ఆ కాశీ తారాన్ని చేతికి కడతాడు. కడితే కనుక అక్కడ మనకి మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా పోతాయి. అలాగే శని పీడా పరిహారార్థం ఈ తోరం ధరిస్తారు. శనీశ్వరుడి యొక్క పీడ, శనీశ్వర శనీశ్వర భగవాను యొక్క పీడ ఎక్కువగా ఉండకుండా అతి స్వల్పంగా ఉండటం కోసం ఈ తోరాన్ని ధరించాలి. ఈ తోరాన్ని కనుక చేతికి కాశీ తోరాన్ని కనుక దర్శించుకున్నట్లయితే నేను కాశీ విశ్వేశ్వరుని కాలభైరవుణ్ణి దర్శించుకున్నాను అని చెప్పేసిన శనీశ్వరునికి తెలుస్తుంది. ఆయన మనల్ని ఎక్కువగా పీడించేది, తక్కువగా మనల్ని బాధపడతాడు. అంటే అనుభవించక తప్పదు. ఎక్కువగా పోయే తక్కువగా మనకి బాధపెడతాడు. ఆ తక్కువతో పోతున్నాను. కాశీ యాత్ర చేసిన వాళ్ళు కాశీ వెళ్ళొచ్చిన తర్వాత కాశీ సమారాధన చేస్తున్నానని చెప్పేసి చాలా మందికి భోజనాలు పెడతారు. ఆ భోజనాలు పెట్టి ఈ కాశీ నుంచి తెచ్చినటువంటి తోరాల్ని వాళ్ళకి చేతికి కట్టుకోమని ప్రసాదంగా ఇస్తారు. కాశీ సమారాధన చేసి యాత్ర చేసి, ఎందుకంటే అది యాత్ర చెయ్యలేనటువంటి వాళ్ళు, వృద్ధులు, వికలాంగులు, వెళ్ళలేనటువంటి వాళ్ళు ఆ కాశీ సమారాధన, కాశీ విశ్వేశ్వరుని యొక్క ప్రసాదం భోజనం చేసి చక్కగా ఆ కాలభైరవుని యొక్క ఆశీస్సుగా ఆ కాశీ తోరణాన్ని ధరిస్తే వాళ్ళకి కూడా ఆ కాశీ విశ్వేశ్వరుని, ఆ కాలభైరవుని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అనేటువంటి నమ్మకంతో, విశ్వాసంతో ఆ కాశీ వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ కూడా సమారాధన చేసి ఈ తోరణాలను వాళ్ళకి కాశీ నుంచి తెచ్చినవి ఇస్తారు. అలాగే ప్రయాగే లక్ష భోజ్యం చాత్ శ్రీశైలే సుద్విలక్షకం సప్తలక్షం తు రామేతే కాశ్యామేకం సమం ఫలం. మళ్ళీ ఇంకోసారి చెప్తాను. ప్రయాగే లక్ష భోజ్యం చాత్ శ్రీశైలే ద్విలక్షకం సప్తలక్షం తు రామేతే కాశ్యామేకం సమం ఫలం. ప్రయాగలో లక్ష మందికి, శ్రీశైలంలో రెండు లక్షల మందికి, రామేశ్వరంలో ఏడు లక్షల మందికి అన్నదానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, కాశీ క్షేత్రంలో ఒక్కరికి కనుక అన్నదానం చేస్తే అంత పుణ్యం కలుగుతుంది. చూడండి ఎంత పుణ్యం, ఒక్కరికి చేస్తేనే ఎంత పుణ్యం వచ్చేసింది అని చెప్పేసి నేను చెప్పడం కాదు, శాస్త్రం చెప్తోంది. ప్రయాగలో లక్ష మందికి చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, అలాగే శ్రీశైలంలో రెండు లక్షల మందికి చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, అలాగే రామేశ్వరంలో ఏడు లక్షల మందికి చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, అలాంటి పుణ్యం కాశీలో ఒక్క యాత్రికుడికి ఒక్కడికి అన్నదానం కనుక చేసినట్లయితే అంత పుణ్యం వస్తుంది. ఇది పెద్దల వాక్కు. అందుకని కాశీ వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా కనీసం ఒక్కరికైనా సరే అక్కడ చక్కగా భోజనం మీ చేతులతోటి వాళ్ళకి పెట్టండి, అన్నదానం చేయండి.
ఆ అన్నదానం చేసి ఆ పుణ్యాన్ని సంపాదించుకుని ఆ కాశీ విశ్వేశ్వరుని యొక్క అనుగ్రహం పొందుతారని ఆశిస్తూ, కాశీ వెళ్ళి వచ్చిన వాళ్ళు కాశీ సమారాధన ఎలా చేస్తారో అలాగే కాశీ వెళ్ళినటువంటి వాళ్ళకి అక్కడ భోజన వసతి ఎవ్వరికి కూడా లేదు అన్న మాట రాదు. అందుకే ఈనాటి కాశీ వెళ్ళిన వాళ్ళకి భోజనం దొరకలేదు అనేటువంటి మాట ఆ అన్నపూర్ణాదేవి దయ వల్ల చక్కగా కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కడూ కూడా సంతృప్తిగా భోజనం చేసి వస్తారింటికి. మీరు కూడా కాశీ వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కాశీ విశ్వేశ్వరుడిని, కాలభైరవుడిని, అన్నపూర్ణాదేవిని దర్శించుకుని అక్కడ ఆశ్రమాల్లో ఎక్కడొక్కడ కొంతమందికి అన్నదానం చేసి అన్నదానానికి విరాళం కట్టి చేసే వాళ్ళని ప్రోత్సహించండి. వీళ్ళ మీరందరూ కూడా ఆ పుణ్యాన్ని సంపాదించుకుంటారని ఆశిస్తూ, మీరు మీ పిల్లలకి మన సనాతన సంప్రదాయాలు, విలువలు, ఈ కాశీ క్షేత్ర మహత్యం, అన్నదాన మహత్యం. ముందుగా అన్నదానం చేయడం వల్ల మనం సంపాదించిన దాంట్లో కొద్ది భాగం అన్నదానం చేయండి. గోసేవ, అన్నదానం ఈ రెండు అత్యంత ప్రాముఖ్యమైనవి. ఈ రెండింటిని కూడా కొద్ది కొద్దిగానే సరే మన ఆదాయంలో కొద్దిగానే సరే ప్రతినిత్యం ప్రతి నెల కొద్ది కొద్దిగా చేయండి. మీ శక్తికి మించి చేయమని చెప్పేసి నేను చెప్పట్లేదు. మీరు చేయగలిగినంత తప్పనిసరిగా గోసేవ, అన్నదానం. అలా కాశీ విశ్వేశ్వరుని సన్నిధిలో, అలాగే శ్రీశైలంలో కానీ, అలాగే ఏ శైవ క్షేత్రంలో అయినా సరే, ఏ విష్ణు క్షేత్రంలో అయినా సరే, ఏ అమ్మవారి క్షేత్రంలో అయినా సరే, ఎక్కడైనా సరే క్షేత్రాల్లో అన్నదానం కార్యక్రమంలో మీరు విరివిగా పాల్గొని ఆ పుణ్యాన్ని సంపాదిస్తారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ ఈ రాపాక వెంకట ప్రభాకర్.